లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది. ఆ కిట్స్లోది అయి ఉంటుంది లేకపోతే అది మ్యాథ్ కిట్లోదా nandhan?
అయ్యో, ఎక్కడ నుంచి తీసావు?
Math కిట్లోది.
ఇదా దీంట్లోదా?
అది మ్యాథ్ కిట్లోదేరా.
ఇదేంది?
ఏదది చూపించు.
చూపిస్తున్నా.
ఏం చూపిస్తున్నావు?
ఫ్రూట్స్.
ఏది?
చూపుదావా?
ఫ్రూట్స్.
ఫ్రూట్స్.
ఇదేంటి? ఇదేం కలర్?
నేను చేస్తాను చూపింది. ఏంటి ఇవన్నీ?
ఇవన్నీ అక్కడ పెట్టేసి తర్వాత చెప్తా, సరేనా?
ఇదేం చెప్పు?
అరే ఫ్యామిలీ రాదు ఇది. నన్ను నువ్వు అడుగుతున్నావు.
ఫ్యామిలీ చెప్పు అన్నగా.
Hello everyone and welcome back to my channel again. అలా మా వాడు వాటి డిస్ప్లే అంతా ఆల్రెడీ ఒకసారి స్టార్ట్ చేసేసాడు. నాకు ఒకసారి చూపించాడు, వాళ్ళ నాన్నకు ఒకసారి చూపించాడు. ఇప్పుడు కృతి వచ్చింది కదా, కృతిని కూడా కూర్చోబెట్టాడు అనమాట. సో ప్రతి ఇన్ డీటెయిల్గా ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఇది ఉంది ఇది ఉంది అని చెప్తున్నాడు. సో సేమ్ వైజ్గా అసలు ఏమున్నాయి కిట్స్, ఏమి ఆ కిట్స్లో ఏముంటాయి. ఇది నర్సరీ, వీడు వెళ్ళేది జస్ట్ నర్సరీ అండ్ LKG UKG కాదు. నర్సరీ కిడ్కి ఈ పర్టికులర్ స్కూల్ ఏమేమి ప్రొవైడ్ చేస్తుంది, వాళ్ళు ఎలా అంటే టీచింగ్ స్టైల్ మనకు అర్థమైపోతుంది అనమాట. పర్టికులర్ ఇవి చూస్తుంటే బుక్స్ వచ్చేసి ఇంగ్లీష్, మ్యాథ్స్ అండ్ ఈవీఎస్ ఉంటాయండి నందుకి. ఇంకా బుక్స్ రాలేదు, బుక్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. బట్ ఇప్పుడు కిడ్స్లో అయితే ఒక్కొక్క కిట్ ఒక్కొక్కటి రిలేటెడ్ అనమాట, అన్నీ మిక్స్ చేయరు. And what the best thing about the school అంటే నాకేం నచ్చుతుంది అంటే కిడ్స్లోనే అన్నీ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఈరోజు art and craft క్లాస్ ఉంది, పేపర్ తీసుకురండి, స్కెచ్ పెన్స్ తీసుకురండి, క్రేయాన్స్ తీసుకురండి, A4 size blue colour paper తీసుకురండి, ఇలాంటివి ఏమి ఉండవండి. ఒక సీజర్ ప్రొవైడ్ చేయరు అంతే వీళ్ళు, మిగతా అన్ని ప్రొవైడ్ చేస్తారు. సీజర్, బేబీ సీజర్ ఒకటి మనం అంటే కృతికి అయితే ఇవ్వాలి, నందుకైతే not needed అనమాట. సో ఏదైతే ఆ యాక్టివిటీకి ఆ సబ్జెక్ట్కి రిలేటెడ్వి కావాలో ఎవ్రీథింగ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు math kit అనుకోండి, వాళ్ళకి నెంబర్స్ ఇంట్రడ్యూస్ చేయడం, ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి అంటే ఊరికనే చెప్తే ఏ కిడ్కి రాదనమాట.
సో వాళ్ళ కరికులం ఎలా ఉంది, వాళ్ళ టీచింగ్, I mean వాళ్ళ ఏమైతే ఈ నర్సరీ కిడ్కి ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారు, ఈ ఏజ్ గ్రూప్కి వాడికి ఏం రావాలి, ఎవ్రీథింగ్ కూడా ఇప్పుడు మ్యాథ్ కిట్లో చిన్న చిన్న బ్లాక్స్ లాగా నెంబర్స్ ఉంటాయి. ఇది వన్స్, టెన్స్, ఏమంటారు ఒక చిన్న పెన్, ఆ పిజ్జా కూడా షేప్స్, I mean partitions చెప్పడానికి. సో it's like మొత్తం కూడా చాలా ఆలోచించి ఎక్స్ప్లోర్ చేసి తయారు చేసినటువంటి టీం అన్నమాట. ఇంకా వీడి కలర్స్ చెప్పడానికి ఆల్రెడీ కలర్ ఇందాక ఒక కిట్లో కూడా ఉంది. అండ్ నెంబర్స్ ఒకవైపు, ఒక క్లాక్ లాగా అనమాట. నెంబర్స్ ఒకవైపు అండ్ కలర్స్ ప్యాటర్న్ ఒకవైపు. సో it's like వాళ్ళ టీచింగ్ స్టైల్ అనమాట, ఎలా నేర్పించాలి ఏంటి అనేది. సో మ్యాథ్ కిట్లో ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తారు. Next art and craft kit. ఇది చాలా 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 ఇంపార్టెంట్ కదా, ఏ కిట్కైనా ఇంపార్టెంట్. సో దీంట్లో చూడండి కలర్ పేపర్స్, ఇది ఒక style of papers and cotton sticks కొన్ని, ఈ కలర్ మిక్స్ చేసుకోవడానికి వాటికి కొన్ని బౌల్స్ మామూలుగా యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా వీళ్ళ వరకు మరి ఇవి ఇచ్చారు పేపర్ ప్లేట్స్ టైప్, కొంచెం స్టిక్గా ఉండదు. ఇది ఇంకొక టైప్ ఆఫ్ కలర్ పేపర్స్, ఇవి కలర్స్ అనమాట. ఇవి మిక్స్ చేసుకుంటాం కదా, వాటికి ఒక స్టిక్ ఇచ్చారు. ఇవి చూడండి అసలు ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. నార్మల్ క్రయాన్స్ అయితే వాళ్ళకి గ్రిప్పింగ్కి రాదని చెప్పి లావుగా ఉండే క్రయాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని బటన్స్, ఇవి యాక్టివిటీ అండి, గ్లూ, క్లే, ఇంకొన్ని కలర్ పేపర్స్, చిన్న చిన్న కుందన్ టైప్ అనమాట అవి, 2 స్ట్రాస్. సో వీటితోనే వాళ్ళకి యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. వాళ్ళకి art and craft class ఉంది అంటే పర్టికులర్గా చేపించేవన్నీ కూడా దీంట్లో ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి లిటరసీ. ఇది మా వాడికి అసలు రానటువంటి సబ్జెక్ట్ అనమాట. లాస్ట్ ఇయర్ ప్లే గ్రూప్కి నియర్ బై స్కూల్ వెళ్ళాడని చెప్పాను కదా, ఒక్క ఆల్ఫాబెట్ కూడా రాలేదు మనోడికి సక్సెస్ఫుల్గా. ఏబిసిడీలు రాలే, 1 2 3 రాలే. హోప్ ఫర్ the best, ఈ స్కూల్లో అయినా వాడికి ఈజీగా వస్తుందని చెప్పి. సో ఇలా కిడ్స్ వైజ్ కిడ్స్ ఉంటే ఇంకా ఇవే కాకుండా ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయండి నా దగ్గర, నేను అవి కూడా మీతో షేర్ చేస్తాను. సో పిక్చర్ వైజ్గా ఒక బుక్లో చదవడం కాకుండా ఇలా ఉంటే బాగుంది. ఇవన్నీ యాక్టివిటీ బుక్ అనమాట. ఇవి దీంట్లో యాక్టివిటీస్ చేపిస్తారు వాళ్ళు, దాంట్లో ఉన్నవి. సో ఇవి లెటర్స్, ఇందాక వచ్చే లెటర్స్ అదొక టైప్ ఆఫ్ పెద్ద పెద్ద పిక్చర్స్తో, ఇది చిన్నది. డో కూడా ఉంది, మరి ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. అండ్ క్లిప్స్, వీళ్ళకి గ్రిప్పింగ్ కావాలి కదా, క్లిప్స్ ఉంటాయి లేకపోతే అవి పెట్టడానికి. So that's all about the nursery కిట్స్ అండి. ఇప్పుడు వచ్చి grade 4, నర్సరీకి గ్రేడ్ 4కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది art and craft already పాప గారు స్టార్ట్ చేసేసారు పేపర్ని కట్ చేసేసి. సో కలర్ పేపర్స్ ఇస్తారు వాళ్ళే, కలర్ పేపర్స్ అండ్ వీళ్ళు మిక్స్ చేసుకోవడానికి కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉందన్నమాట కలర్స్ చూడండి. ఇంకా crayons, different different pastel colours కానీ, water colours, everything, sketch pens, ఇవి మన ఇయర్ బడ్స్, అది కలర్ డిప్ చేసేది ఏమన్నా యాక్టివిటీ ఉంటుంది కదా అలా అన్ని, గ్లూ. ఇది వచ్చేసి క్యాన్వాస్లో అంటాం కదా, చిన్న చిన్న బోర్డ్ టైపు. సో దీంట్లో వాళ్ళు పెయింట్ చేసి దాన్ని వాళ్ళు స్కూల్లో డిస్ప్లే చేస్తారు అనమాట. సో అలా art and craft ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి maths kit. ఈ 4th grade kits ఎలా ఉంటాయంటే టూ కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి అనమాట. ఆ తర్వాత ఇవన్నీ ఏంటంటే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటాయండి. ఇవన్నీ సాల్వ్ చేయడానికి వాళ్ళు కొన్ని కిట్స్ అనేవి ఇస్తారు, అవి చూపిస్తాను. కొన్ని బుక్స్ ఉన్నాయి, అంటే ప్రాక్టికల్గా చేయడానికి, దాంట్లో ప్రాబ్లమ్ సాల్వింగ్కి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఆ తర్వాత నెంబర్స్, 100 పేపర్, దీంట్లో ఇవి కూడా 1 2 ఇవ్వరండి, చాలా ఉంటాయి ప్రాబ్లమ్ సాల్వింగ్ కదా. తర్వాత addition, subtraction, division, multiplication, less, more, everything ఒక దాంట్లోనే ఎలా చేయాలి, fake currency and ones place use చేయడానికి ఇవి వస్తాయండి. ఇలా కట్ చేసామనుకోండి ఒక 1 బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి క్లాక్ ఇప్పుడు నేర్పిస్తారు కదా. ఇవి partitions, 1 partition, half, 1/4, అవి మధ్య కిడ్స్ అందరు కొనుక్కుంటున్నారు. సో నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, కొనాల్సిన అవసరం. Fake money, fake I mean ఏమంటారు, ఇందాకేమో కరెన్సీ టైప్ చూసాం కదా, ఇప్పుడు అవి కాయిన్స్ అనమాట, 5 రూపీ కాయిన్. ఇవి వచ్చేసి నెంబర్స్ అండి, 1 number, 500 number, 100, 10, 10,000, 1000, అలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే క్యాలిక్యులేషన్స్ చేసుకునేటప్పుడు వాళ్ళకి ఏది కావాలి అంటే ఇప్పుడు 100 + 1 అన్నారు అనుకోండి, ఒకటి అది ఒకటి ఇది తీసుకుంటారు. 10,000 - 100 అంటే అదొకటి ఇదొకటి తీసుకుంటారు. సో వాళ్ళవేవో ఉంటాయి, <laughs> వాళ్ళు చూసుకుంటారు. ఆ తర్వాత ఇవి డైస్ ఇచ్చారు కొన్ని, ఒక పెన్ ఇచ్చారు. అండ్ ఇవి కూడా అంతే, వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ కావాల్సినటువంటి 5, 10 అలా ఉంటాయి కదా. సో వాటికి రిలేటెడ్ స్టిక్స్ అన్నమాట, వాటిని పెట్టి సో యాక్టివిటీ చేపిస్తే ఈజీ లెర్నింగ్. I mean చేసేదానికన్నా practical knowledge ఎక్కువగా ఉంటుంది, ఈజీగా వస్తుంది అనమాట. ఇంక ఈ science kit అయితే నాకు ఒక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా, వీళ్ళ కిట్స్ చూస్తేనే, వీళ్ళ బుక్స్ చూస్తే అరే చిన్నప్పుడు మనకి ఎందుకు లేదు అనిపిస్తుంది అనమాట. నిజంగా ఎంత ప్రాక్టికల్గా ఉన్నారు వీళ్ళు. ఈ కిట్లో చూడండి లిటరల్గా ఎన్ని ఉన్నాయంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఎప్పుడు కూడా నేను కిట్స్ సరిగ్గా చూడను. గ్రీజ్ అంట, టాల్కమ్ పౌడర్ అంట, ఇదేంటి బాడీ సోప్ సొల్యూషన్, ఏం చాలా ఉన్నాయండి. ఆయిల్, ఏమంటారు ఇంకా అవేంటి సిరంజులు ఉన్నాయి, ఒక కారు ఉంది, అది కూడా సైన్స్ ప్రాక్టికల్గా ఉండాలి కదా, మీన్ నెక్స్ట్ కిట్లో చూపిస్తాను. పెసలు ఉన్నాయి, పెసలు కూడా ఇచ్చారనమాట. Because వాళ్ళకి సీడ్ గ్రోత్ కూడా వాళ్ళకి ప్రాక్టికల్గా అక్కడే, I mean ఆ సీడ్ వేసిన దగ్గర నుంచి అది మొలకెత్తే వరకు కూడా ప్రాక్టికల్గా అదొక ల్యాబే ఉందన్నమాట వాళ్ళకి. ఈ స్కూల్లో డిఫరెంట్ ల్యాబ్స్ ఉంటాయి, సైన్స్ ల్యాబ్ ఉంటుంది, computer lab, robotics lab, so different different labs కూడా వాళ్ళకి ప్రొవైడ్ అయితే చేశారండి. మొక్కలు పెంచడానికి ఒక ప్లేస్, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇవన్నీ దీంట్లో ఉంటే ఇంకా పక్కన ఇంకొక బాక్స్ ఉంది, దీంట్లో ఏమున్నాయో అని చూస్తే దీంట్లో ఇంకా అద్భుతాలు అఖండాలు. నేను చాలా వీక్ అండి ఎలక్ట్రానిక్స్లో, హరి తోపు అనమాట. నేను చాలా వీక్, అసలు నాకు వాటిని చూస్తేనే భయం వేసేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వైర్లు ఉన్నాయి, బ్యాటరీస్ ఉన్నాయి. కృతి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇవి స్టిక్ చేసామన్నమాట. I mean 2 side stick చేస్తాం కదా అవి. సగం ఏంటో కూడా నాకు తెలియదు ఇవి. అలా ఉంటే టార్చ్ లైట్ కూడా ఒకటి ఉందండి, ఎంత క్యూట్గా చిన్నగా ఉంది. వాళ్ళకి ఏం చెప్తారనేది నాకైతే తెలియదు. ఒక బెలూన్ ఉంది. ఏంటి ఇదేదో చిన్నగా ఉందండి, ఇది ఏందో కూడా నాకు తెలియదు అసలు. ఇలా నేను ఇది చెప్తున్న కృతికి, కిట్స్ ఏంటంటే మనం పంపిస్తాం కదా, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇయర్ ఎండింగ్లో మనకి రిటర్న్ వచ్చేస్తాయి. వాళ్ళు ఏమి ఉంచుకోరు, మళ్ళీ మనకి ఇచ్చేస్తారనమాట. ఒక ఫ్యాన్ ఏదో ఉంది, ఒక క్యాండిల్ ఉంది. సో నేను చెప్తున్న కృతికి, ఏమి ఈ కిట్లో మాత్రం పడేకమ్మ, మీ నాన్న చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మళ్ళీ ఇంటికి తెచ్చుకో అని చెప్తున్నాను అనమాట. సో ఈ సైన్స్ కిట్ ఇంతేనా అయిపోయిందేమో అనుకుంటే కృతి లేదు మమ్మీ కింద కూడా ఉంటాయి ఇంకా అని చెప్తే 2 బాక్సెస్ కింద ఇంకా ఉన్నాయండి. సైన్స్ రిలేటెడ్ అంటే టీత్ గురించి ఉంటుంది, కార్ల గురించి, మోటార్స్ గురించి ఉంటుంది, నేచర్ గురించి ఉంటుంది. సో వాటికి రిలేటెడ్ అనమాట స్టిక్కర్స్ అన్నీ. మేబీ వాళ్ళు అది స్టిక్ చేసి వాళ్ళకి చెప్తారేమో, అవి కూడా ఉంటాయి. సో అవి కూడా ఒకసారి చూపించేస్తున్నాను మీకు. ఇది వచ్చి సన్లైట్, అంటే ప్లాంట్ ఎలా, ట్రీస్ ఎలా గ్రో అవుతాయని ఒకటి. టీత్ గురించి కూడా ఉందండి, I will show you. ఇదేంటిదో టీత్ గురించి రిలేటెడ్ ఉంది అది. సో ఇట్లా లైక్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. షాడో గురించి, వెహికల్స్ గురించి, టీత్ గురించి, ట్రీస్ గురించి. అమ్మో వీళ్ళ బుక్స్ చూస్తేనే బాబాయ్ అనిపిస్తుంది. బట్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా ప్రాక్టికల్గా చెప్తారు. మనం అసలు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఇంటికి వచ్చిన తర్వాత ఈజీగా అయిపోతుంది అనమాట. So that's all about the kids అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కిడ్స్ రిలేటెడ్ వీడియోస్ మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీ స్కూల్స్ గురించి కూడా కామెంట్ చేయండి. ఓకే.